మీరు వింటున్నారు హ్యూమనిస్ట్ రేడియో. హ్యూమనిస్ట్ రేడియోలో ఉద్యమాల చౌరాస్తా కవితా సంపుటి రచించినటువంటి గుత్తా జ్యోత్స్న గారు తన ఉద్యమాల చౌరస్తా కవితా సంపుటిలోని కవితలన్నింటినీ తన స్వరంలో వినిపిస్తారు. అన్ని కవితలను విని ఆనందించండి.
ఈరోజు క్రాంతికారు డాక్టర్ కన్నబోయిన అంజయ్య, డాక్టర్ భానుప్రసాదు ఖమ్మంలో పెద్ద ఎత్తున సీతామహాలక్ష్మి, మన గంజి ఈశ్వర్లింగం గారు కలిసి వెళ్ళి పెద్ద ఎత్తున మీటింగ్ జరగబోతుంది. అయితే అక్కడ ఇది తలుచుకునే ముందు ఈ సంఘాలన్నీ ఏర్పడకముందే గుత్తా రాధాకృష్ణ గారు జీవన గమ్యం గమనం అనే విషయాన్ని తెలుపుతూ అందరికీ హేతువాదిగా, భౌతిక శాస్త్రం తెలిసిన వ్యక్తిగా 2003వ సంవత్సరంలో ఆయన చనిపోతూ అవయవదానం చేయమని, స్కూల్కి కూడా వెళ్ళాల ఆయన, అవయవదానం చేయమని అందరికీ మా అందరికీ రాసిస్తే మేము మమతా మెడికల్ కాలేజీకి ఇచ్చాం. ఆయన్ని గుర్తు చేసుకుంటూ ఈ కవితని నేను వారికి, గుత్తా రాధాకృష్ణ గారికి, ఉద్యమాలు నడిపేటువంటి అందరికీ అంకితం చేస్తున్నాను. అవయవదానంతో ఆనందంగా జీవిద్దాం, అవయవదానంతో ఆనందంగా జీవిద్దాం. అవయవదానంలో ఉన్న ఆనందం వెలకట్టలేనిది విలువైంది. అవయవదానంలో ఉన్న ఆనందం వెలకట్టలేనిది విలువైంది. వ్యాపారం, వాణిజ్యం వందిమాగతులు, దానికి ఆమడ దూరంగా ప్రేమను పంచుతుంది అవయవదానం. వ్యాపారం, వాణిజ్యం వందిమాగతులు, దానికి ఆమడ దూరంగా ప్రేమను పంచుతుంది అవయవదానం. సమాజాన్ని హక్కున చేర్చుకున్న వారికే అవయవదానం అర్థమవుతుంది. సమాజాన్ని హక్కును చేర్చుకున్న వారికే అవయవదానం అర్థమవుతుంది. బాధ్యత గల పౌరులు అర్థం చేసుకున్న నాడు, బాధ్యత గల పౌరులు అర్థం చేసుకున్న నాడు కాలికి బలపం కట్టుకు మన చుట్టూ తిరుగుతారు. కాలికి బలపం కట్టుకు మన చుట్టూ తిరుగుతారు. కాలంతో మనందరం కొట్టుకుపోవలసిందే. అవయవదానం చేసిన వారే స్థిరంగా జీవిస్తారు. కాలంతో మనందరం కొట్టుకుపోవలసిందే. అవయవదానం చేసిన వారే స్థిరంగా జీవిస్తారు. చచ్చినా మళ్ళీ మళ్ళీ జీవిస్తారు. జీవం పోస్తారు, బ్రతికిస్తారు. చచ్చినా మళ్ళీ మళ్ళీ జీవిస్తారు, జీవం పోస్తారు, బ్రతికిస్తారు. కాలం చెల్లిన కబుర్లు కూడుపెట్టవు. కాలం చెల్లిన కబుర్లు కూడుపెట్టవు. జీవశాస్త్రాలు మాత్రమే జీవింపజేస్తాయి. జీవశాస్త్రాలు మాత్రమే జీవింపజేస్తాయి. జీవసత్వాలు ఉడిగిన మన సమాజానికి పనికొస్తామని నిరూపించేది మానవశాస్త్రం మాత్రమే.
జవసత్వాలుడిగిన మనం సమాజానికి పనికొస్తామని నిరూపించేది మానవశాస్త్రం మాత్రమే. అందుకే అవయవదాతకి ఆ కుటుంబానికి కోటి దండాలు పెడదాం, హక్కున చేర్చుకుందాం. అందుకే అవయవదాతకి ఆ కుటుంబానికి కోటి దండాలు పెడదాం, హక్కును చేర్చుకుందాం. జన్యుశాస్త్రానిదే రేపటి రోజని నిరూపిద్దాం. జన్యుశాస్త్రానిదే రేపటి రోజని నిరూపిద్దాం. గుత్తా జ్యోత్స్న.